హరి ఓం శివం. Vastu Sandhya ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం ఈ సిరీస్లో ప్రాణాంతక vastu దోషాలన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే మొదటిగా ఆగ్నేయ దోషం. అంటే ఆగ్నేయ దోషం అంటే మన ఇంటి యొక్క స్థలంలో తూర్పు ఆగ్నేయం పెరుగుట, అదేవిధంగా మనం ఇంటి యొక్క కట్టుబడిలో లేదా ఎలివేషన్లో తూర్పు ఆగ్నేయం పెరుగుట. అలాగే మనం తూర్పు ఆగ్నేయంలో మనం తూర్పు సరిహద్దు చేసుకొని మనం ఆగ్నేయ మూతగా ఏదైనా టాయిలెట్ నిర్మించడం కానీ, లేదా కార్ షెడ్ నిర్మించడం కానీ, ఏదైనా డాగ్స్ కెన్నెల్ నిర్మించడం కానీ, ఇవన్నీ కూడా ఆగ్నేయ మూతగా పరిణమించవచ్చు. నెక్స్ట్ ఆగ్నేయంలో మనం సెప్టిక్ ట్యాంక్ అంటే పూర్తిగా ఆగ్నేయంలో ఇంటి యొక్క ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ తవ్వినా కూడా దాన్ని ఆగ్నేయ దోషంగా పరిగణించవచ్చు. ఆగ్నేయంలో వాటర్ సంపు తవ్వినా దాన్ని ఆగ్నేయ దోషంగా పరిగణించవచ్చు. అంటే ఇట్లా మనకి తూర్పు ఆగ్నేయంలో వీధి శూల అంటే ఇంటి బయట vastu కింద వీధి శూలను వచ్చినా కూడా మనం ఆగ్నేయ దోషంగా పరిగణించాలి. అంటే ఈ ఆగ్నేయ దోషం ఏర్పడిన ఇల్లుని మనం ప్రాణాంతక vastu దోషం ఇల్లు అంటాము. అంటే తూర్పు ఆగ్నేయంలో సింహద్వారం కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఒక దీన్ని కూడా మనం చాలా చాలా తీవ్రంగా పరిగణించాల్సి వస్తుంది. ఆగ్నేయ దోషము అంటే మనకి ఎటువంటి పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అని చూసినట్లయితే, ఆ ఇంట నివసించేవారు అగ్ని ప్రమాదాలు, దొంగతనాలు, మోసపోవుట, ప్రేమ వ్యవహారాలు, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు వివాహాలు చాలా ఆలస్యం కావటం, అలాగే అంటే పెళ్ళి అయినా కూడా విడాకులు తీసుకొని పుట్టింట్లోనే ఉండిపోవటం, లేచిపోవటం, ప్రేమ వివాహాల్లో లేచిపోవటం, అక్రమ సంబంధాలు, అంటే ఉన్న వాళ్ళకి ఆ ఇంట్లో నివసించే వారికి విపరీతమైన కోపము, అగ్రెషన్, అంటే చిన్న చిన్న విషయాలకు కూడా చాలా పెద్ద పెద్ద తగాదాలు పెట్టుకోవటం, ఎవరికైనా డబ్బులు ఇచ్చినా మోసపోవటం, అట్లాగే ఆ ఇంట్లో వారికి వివాహ సంబంధాలే కాకుండా బాంధవ్యాలు ఏవి కూడా సరిగా లేకపోవటం, కోర్టు నోటీసుల్లో ముఖ్యంగా విడాకులు సంబంధించిన కోర్టు నోటీసులు ఎదురయ్యే ఛాన్సెస్ ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఆగ్నేయ దోషం ఎక్కువగా బంధాల మీద, ఆడవారి మీద, ఆడవారి ప్రవర్తన మీద చాలా ఇంపార్టెంట్గా మనకి దుష్పరిణామాలు చూపిస్తుంది అనమాట.